నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. సీజనల్గా దొరికే పనస పండుతో రకరకాలు తింటాం కదా, అలాగే పనస గింజలను కూడా మనం కాల్చి ఉడికించి కూడా తింటాం. ఇంకో విధంగా కర్రీగా చేసుకోవచ్చు అన్నమాట. పనస గింజల కూర చాలా చాలా బాగుంటుంది. రోటీలోకి రైస్లోకి కూడా సూపర్ టేస్ట్. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే మటుకు ఇలా పనస గింజల్ని మనకు కావాల్సిన క్వాంటిటీ ఫ్రెష్ అయితే మటుకి రైస్ మామూలు కుక్కర్లో ఉడికించిన అవసరం లేదండి. ఈరోజు తీసినవి ఈరోజు అయితే మటుకు మామూలుగా ఉడికించేసుకుని సరిపోతుంది. కాస్త 4-5 రోజులు నిలవ ఉన్న పిక్కలు అయితే మటుకు కంపల్సరీగా కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల తొందరగా మెత్తగా అవుతాయి. నేనైతే ఈరోజు తీసినవే కాబట్టి ఇలా రైస్ కుక్కర్లో ఒక పావు గంట సేపు స్టీమ్ ఇచ్చేస్తే సరిపోయిందనమాట. ఇలా ఉడికించుకున్న గింజల్ని గింజ పైన కాస్త దళసరి పొర ఉంటుందన్నమాట, పొర తీసేసుకోవాలి. ఆ పొర తీసేసుకుని పిక్కలన్నీ ఉడికించి పక్కన పెట్టుకుని మీకు కావాల్సిన సైజుల్లో ముక్కలు కట్ చేసుకోవచ్చు. సుమారుగా అడ్డుగా కానీ నిలువుగా కానీ 2 ముక్కలు అయితేనే కూర బాగుంటుంది అనమాట. ఇలా చూసారా, పొట్టు ఇలా తెల్ల తెల్లగా గట్టిగా ఉంటుంది. ఇది తీసి మొక్కల్లో వేసుకోండి. మొక్కలకి మల్చింగ్ లాగా ఉంటుంది అదనమాట. ఇది చూసారా, ఇలా రెండుగా ఉడికిపోయింది. ఈసారి కర్రీ రెడీ చేసుకోవడానికి ప్రిపేర్ అయిపోవచ్చు. ఇలా ఉడికించిన గింజలన్నీ పక్కన పెట్టుకుని సరిపడగా ఒక పెద్ద ఆనియన్ చిన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, తాలింపు మసాలా, గసగసాలు 1 స్పూన్, ధనియాలు హాఫ్ స్పూన్, సోంపు పావు స్పూన్, 2 లవంగ మొగ్గలు, చిన్న ఎలాచి. ముందుగా మీకు గ్రేవీ కర్రీ కావాలంటే ఇలా పేస్ట్ చేసుకోండి ఆనియన్స్. లేదు మీకు కాస్త డ్రైగా కావాలి అంటే ఆనియన్ పేస్ట్ వాడొద్దు, ఓన్లీ మసాలాలు ఒక్కటే పొడి కొట్టి వేసుకోండి. నాకు గ్రేవీ కర్రీ కావాలి కాబట్టి అల్లం వెల్లుల్లి, ఈ ఉల్లిపాయలు, గరం మసాలా మొత్తం, కాస్త గసగసాలు, సోంపు, ధనియాలు, 2 లవంగాలు, ఒక ఎలచి అన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడాయిలో 3 or 2 spoons oil add చేసుకుని మీడియం ఫ్లేమ్లో తాలింపు వేయించుకోవాలి. తాలింపు ఫ్లేవర్ కూర అంతటికి టేస్ట్ ఇస్తుంది అన్నమాట. తాలింపు వేగిపోయిన తర్వాత కొద్దిగా మిగిలిన ఉల్లి తరుగు, చిన్నది మీకు ఫ్రై ఐటెంలా కావాలి అంటే ఉల్లి తరుగుతో మాత్రం చేసుకోండి. గ్రేవీగా కావాలి అంటే ఇలా పేస్ట్ చేసుకోండి ఉల్లిపాయ అదనమాట. మీకు గ్రేవీ కావాలంటే ఈ మసాలా అన్నీ వేసి పేస్ట్ చేస్తేనే మీకు టేస్ట్ బాగుంటుంది, ప్లస్ గ్రేవీగా కూడా బాగుంటుంది. ఇలా బాగా వేగే వరకు వేయించేసుకుని దీనికి సరిపడా పసుపు, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కారాలు అనేది మనం రుచికి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. వేసుకుని ఈ మసాలా అంతటికి కారం పట్టేలాగా వేయించుకోవాలి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ అయినా ఆ సీజన్లో అమృతమేనండి. అలాగే ఈ పనస గింజల్ని ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మీరు ఇలా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే ఎండపెట్టి ఏదన్నా పాలిథీన్ సంచిలో కానీ వేసి దాచుకోవచ్చు. బాగా వేగిపోయింది కదా ఉల్లి. ఇప్పుడు 2-3 టమోటాలు ప్యూరీలాగా కొట్టి వేసుకోండి. లేదు సన్నగా తరిగి వేసుకోవచ్చు. బాగా కాస్త ఉడకడం వేగడం లేట్ అవుతుంది అంతే. ఎలాగ మనం ఆనియన్ ఉల్లిపాయ పేస్ట్ చేస్తాం కదా, ఆ గ్రైండర్లోనే 2 టమోటాలు పేస్ట్ చేసుకుంటే గ్రేవీ కర్రీ బాగుంటుంది అనమాట. బాగా నూనె తేలే వరకు వేగిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పనస పిక్కలు. ఈ పనస పిక్కలతో పనస పిక్కలు బీరకాయ కూర చేస్తారండి. పనస పిక్కలు వంకాయ కూర కూడా చాలా బాగుంటుంది. కాకపోతే బీరకాయ కూరకి ఆనియన్ పేస్ట్ అక్కర్లేదు, ఓన్లీ ఉల్లి తరుగు సేమ్, టమోటా వేయకూడదు. లాస్ట్లో కాస్త పాలు పోసి వండుకోవాలి ఆ కర్రీకి అయితే. బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నీరు యాడ్ చేసుకుని ఇలా గ్రేవీలాగా సిద్ధం చేసుకుని ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. దానివల్ల ఏమవుతుందంటే కూర అంతా కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఏదైనా సరే హై ఫ్లేమ్లో ఉడికిన దానికి లో ఫ్లేమ్లో ఉడికిన దానికి సన్న మంట మీద కూర మగ్గుతుందండి. హై ఫ్లేమ్లో పెడితే డ్రై అవుతుంది, ఆరిపోతుంది, మగ్గటం రుచి పెరుగుతుంది. చిన్న టెక్నిక్ అన్నమాట. టైం ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో కర్రీ చేసుకోవడం బెటర్. చూసారా, టేస్టీ టేస్టీ పనస గింజల కూర రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి.